నమస్తే friends, welcome back to Blossom channel. Shri Draupadi సమేత ధర్మరాజుల వారి ఆలయం నంగమంగళం కుంభాభిషేకం 3-11-2025వ తేదీ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఆలయ జీర్ణోద్ధరణకి విరాళాలు ఇచ్చినటువంటి దాతల పేర్లు ఇక్కడ శిలాఫలకం మీద చెక్కబడి ఉన్నాయండి. వీరందరూ స్వచ్ఛందంగా ఇచ్చిన వారే, ఎవరిని బలవంతం పెట్టకుండా, ఎవరిని అడగకుండా, పక్క విలేజ్లో కూడా ఎవరిని అడగకుండా ఇంత ధనరూపేణ ఇచ్చిన దాతలకు నిజంగా హ్యాట్సాప్ అండి. ఈ ఊరిలో ప్రతి ఒక్కరి ఇంటిలో ముగ్గురు నలుగురు అందరూ ఉద్యోగస్తులే. ఆ కాలంలో అందరూ టీచర్లు, ఈ రోజుల్లో అందరూ సాఫ్ట్వేర్లేనండి. ప్రతి ఒక్క ఇంటిలో సాఫ్ట్వేర్లే. దేశ విదేశాలలో కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇంత పెద్ద ప్రాజెక్టు చేయడం సామాన్యమేమీ కాదు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన నిర్వాహకులకు, దాతలకు అందరికీ ఆ దేవదేవుడు ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ భారతిరెడ్డి.